హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. మనకు ఇప్పుడు శ్రావణమాసం జరుగుతుంది. శ్రావణమాసం అంటేనే శుభమాసము. ఈ శ్రావణమాసంలో మనకు మూడు నెలల నుండి మూడమి రావటంతో, శుక్రమౌఢ్యమి గురుమౌఢ్యమి రావటంతో మూడు నెలలుగా వివాహ ముహూర్తాలు లేక చాలా ఇబ్బంది పడ్డారు. ఇప్పుడు శ్రావణ మాసంలో ఏడో తారీఖు నుండి ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖు వరకు వివాహ శుభముహూర్తాలు ఉన్నాయి. సెప్టెంబర్ మూడుతోటి శ్రావణమాసం ముగుస్తుంది. మళ్ళీ సెప్టెంబర్లో వివాహ ముహూర్తాలు ఉండవు. అక్టోబర్లో వివాహ ముహూర్తాలు ఉంటాయి. ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ఇంకా శుభముహూర్తాలకి శ్రావణమాసంలో శుభం పలుకుతాయి వివాహ ముహూర్తాలు. మా ఇంటి దగ్గర జరిగిన వివాహ సందడి మీరు కూడా చూడండి. ఇప్పుడు వివాహాల్లో ఎవరూ కూడా ఖర్చులకి వెనకాడటం లేదు. ఎవరికి ఉన్నంతలో వాళ్ళు వివాహాలు చక్కగా ఆడంబరంగా చేసుకుంటున్నారు. వివాహ సమయంలో ముందు రోజు మంగళ స్నానం చేసి పెళ్లి కూతుర్ని చేస్తారు కదా, ఆ వేడుకకి మాకు తెలిసిన వారు మమ్మల్ని పేరంటం పిలిచారు. ఆ పేరంటం వేడుకని మీరు కూడా చూడండి.